ఇంకేముందా మీ సైడ్ నుంచి feedback?
Thank you so much sir.
ఇప్పుడు మన మంత్రివర్యులు అనుమతిస్తే మా స్నేహితులు కొన్ని డౌట్స్ సార్ని అడుగుతారు.
గుడ్ ఆఫ్టర్నూన్ సార్, నా పేరు షేక్ రేష్మా. నేను సీనియర్ ఇంటర్ బైపీసీ చదువుతున్నాను. మీతో మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది సార్. సార్, మా కాలేజ్లో 8 సెక్షన్స్ ఉన్నాయి సార్. కానీ వాటికి 4 క్లాస్ రూమ్స్ మాత్రమే ఉన్నాయి సార్. కాబట్టి మాకు 4 క్లాస్ రూమ్స్ కొరత ఉంది సార్. అందువల్ల మా కాలేజీకి 4 క్లాస్ రూమ్స్ శాంక్షన్ చేయవలసిందిగా కోరుతున్నాం sir. Thank you sir. Reshma sir.
ఇప్పుడే ప్రిన్సిపల్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో 3 స్టార్లో ఉన్నామని. క్లాస్ రూమ్స్ విషయం కానివ్వండి, అదేవిధంగా పెయింటింగ్ కానివ్వండి, ప్రహరీ గోడ కాంపౌండ్ వాల్ కూడా మీరు చాలా తక్కువ ఉంది హైటు, ఇక్కడ బాగానే ఉంది కానీ అటుపక్క తక్కువ ఉంది హైటు, నేను చూసాను. ఈ 3 యాక్టివిటీలు, అదేవిధంగా ల్యాబ్స్ కూడా నేను చూశానమ్మా. ప్రత్యేకంగా ఫిజిక్స్ ల్యాబ్స్, ఇతర ల్యాబ్స్ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లోనే. తప్పనిసరిగా మన జూనియర్ కళాశాలకి ఇది చేసే బాధ్యత, ఇవన్నీ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. Thank you.
So much sir.
చెప్పే కదా మంత్రి గారు టఫ్ మాస్టర్ అని. మంత్రి గారు ఏమన్నారంటే link it to performance. So ఈసారి పాస్ పర్సంటేజ్ 10% పెరిగితే ఈ ల్యాబ్స్ అని ఇవ్వండి అని మంత్రి గారు అంటున్నారు. ఒప్పుకుంటారా? ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తున్నారా? డన్. So challenge accepted. మీరు మంచి పర్ఫార్మెన్స్ చేయండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసుకునే బాధ్యత మాది. Thank you.
Good afternoon sir. నా పేరు జిక్రి రెడ్డి.
Good afternoon.
నేను ఫస్ట్ ఇంటర్ సిఈసి చదువుతున్నాను సార్. మన రాష్ట్రంలో చదువుకున్న ఎంతోమంది విద్యార్థులు మన రాష్ట్రంలో ఉద్యోగాలు చేయకుండా వాళ్ళ ఉద్యోగరీత్యా ఉద్యోగ అవకాశాల కోసం వివిధ వివిధ రాష్ట్రాలకు మరియు దేశాలకు తరలి వెళ్ళిపోతున్నారు. అలా వెళ్లకుండా వారి ఉద్యోగ రీత్యా అవకాశాలు మన రాష్ట్రంలోనే ఉండి, మన రాష్ట్రంలోనే వాళ్ళు ఉండి చేసుకునేటట్లు మరియు మన రాష్ట్రపు విద్యార్థుల బ్రెయిన్ డ్రైన్ అవ్వకుండా మీరు ఎలాంటి సూచనలు ఇవ్వాలనుకుంటున్నారు? ఏం చెప్తే వాళ్ళని ఇక్కడ ఉంచి మనం మన రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవచ్చు మీరు చెప్పాలనుకుంటున్నాను సార్. Thank you sir.
మంచి ప్రశ్న. ప్రధానంగా మనం చూస్తే 62 సంవత్సరాలు అందరం కలిసికట్టుగా చెమటోర్చి హైదరాబాద్ని అభివృద్ధి చేసుకున్నాం. 1994లో హైదరాబాద్ నుంచి వచ్చామంటే ఏ హైదరాబాదు, భారతదేశంలో ఉన్న హైదరాబాదా పాకిస్తాన్లో ఉన్న హైదరాబాద్ అని అడిగేవారు.
ఆనాడు మైక్రోసాఫ్ట్ని హైదరాబాద్ తీసుకొచ్చేదానికి ఎంత ఇబ్బందులు బాబు గారు ఎదుర్కొన్నారో మనందరూ తెలిసిన విషయమే. అలాంటిది ఈరోజు హైదరాబాద్ ఈ స్థాయికి వచ్చింది. 2014లో రాష్ట్ర విభజన జరిగింది. రాజధాని ఎక్కడ ఉండాలో కూడా చెప్పలేదు. కొత్త రాష్ట్రంగా మనం ఏర్పడ్డాం. అప్పుడు అందరిని ఒప్పించి ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలని చంద్రబాబు నాయుడు గారు ఆనాడు చెప్పారు. అభివృద్ధి వికేంద్రీకరణ అంటే అన్ని ప్రాంతాలు సమగ్ర అభివృద్ధి చెందాలి. ఉదాహరణ ప్రధానంగా చూస్తే అనంతపూర్కి కియా ఫ్యాక్టరీ వచ్చింది. ఆ ఒక్క కియా ఫ్యాక్టరీ వల్ల తలసరి ఆదాయంలో ఆంధ్ర రాష్ట్రంలో 3వ స్థానానికి వచ్చింది అనంతపూర్ జిల్లా, ఒక్క ఫ్యాక్టరీ వల్ల. అదేవిధంగా renewable energy, solar, wind plants అన్ని అనంతపూరు, కర్నూలు బెల్ట్లో వస్తున్నాయి. ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ అన్ని చిత్తూరు, కడప జిల్లాకి తీసుకొస్తున్నాం. నెల్లూరు ఆల్రెడీ పెద్ద ఎత్తున పరిశ్రమలు ఉన్నాయి. అంతేకాకుండా అక్కడ పోర్ట్ ఉంది, కొత్తగా ఒక రిఫైనరీ కూడా త్వరలో ప్రకటించబోతున్నాం, అక్కడ టేక్ ఆఫ్ అవుతుంది. ప్రకాశం జిల్లాకు వచ్చేగల బయోఫ్యూల్స్ అంటే గడ్డి నుంచి ఫ్యూల్ కూడా తయారు చేసే అవకాశం వస్తుంది, గ్యాస్ తయారు చేసే అవకాశం వస్తుంది. దానికి రిలయన్స్ సంస్థ, మనందరికీ తెలిసిన రిలయన్స్ సంస్థ ముందుకు వచ్చారు. 500 ప్లాంట్స్ ఆంధ్ర రాష్ట్రంలో పెడుతున్నారు. అది ప్రకాశంలో స్టార్ట్ చేస్తున్నారు. మనకి ఇటు కృష్ణా, గుంటూరు వచ్చి రాజధాని ఇక్కడికి వస్తుంది. సో రాజధానికి సంబంధించిన రెగ్యులేటరీ ఏజెన్సీస్, దానికి సంబంధించిన మనకి కావాల్సిన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, ఉద్యోగాలన్నీ ఇక్కడ వస్తాయి. ఉభయ గోదావరి జిల్లా పెద్ద ఎత్తున మీకు ఆక్వా ఉంది, డిఫెన్స్ ఉంది, ఇంకో పక్కన పెట్రోకెమికల్ కారిడార్ కూడా ఆ బెల్ట్లో వస్తుంది. ఉత్తరాంధ్రకి వెళ్తే world's largest chemical park, pharma park, medical devices manufacturing, IT hub. So ఇట్లా అన్ని ప్రాంతాల్ని సమగ్ర అభివృద్ధి చేయాలని నిర్ణయంతో కంపెనీలు అన్నీ గ్రూప్గా తీసుకొద్దామని. ఏదో ఇక్కడ ఒక కంపెనీ అక్కడ ఒక కంపెనీ పెడితే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం వీళ్ళు వెళ్ళిపోతారు, అట్లా కాకుండా ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి. సో ఆ దిశగా మేము పనిచేస్తున్నాం. కంపెనీలు తీసుకొస్తాం, మీకు ఇక్కడనే ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో మేము పనిచేస్తాం. మన ప్రభుత్వం అధికారంలోకి రాకుండా ముందల 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పాం. ఆ దిశగా మేము పనిచేస్తున్నాం. మా అందరికీ టార్గెట్స్ ఉన్నాయి, గురువు గారు కూడా టార్గెట్స్ ఉన్నాయి, నాకు టార్గెట్స్ ఉన్నాయి. కంపెనీలు ఎన్ని వచ్చినాయి, ఎన్ని గ్రౌండ్ అయినాయి, ఏ స్థాయిలో ఉన్నాయని మేము రివ్యూ చేస్తున్నాం. సో బ్రెయిన్ డ్రైన్ కాదు కదా, బ్రెయిన్ గెయిన్ అవ్వాల్సిన అవసరం ఉంది ఆంధ్ర రాష్ట్రంలో. అది తీసుకొచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
Thank you sir.
Thank you అమ్మా. రైట్ సైడ్ ఎల్లం ఎత్తండి.
Good afternoon sir. నా పేరు కే నీలిమ. నేను ఎంపీసీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను సార్. మా కాలేజ్లో పెయింటింగ్ చాలా సరిగ్గా లేదు సార్. అది పెయింటింగ్ వేయించాలని కోరుకుంటున్నాను సార్.
చెల్లి, ఒక ఐడియా వచ్చింది, మీకు పెయింట్ బ్రష్ పెయింట్ నేను కొనిస్తా, పెయింటింగ్ మీరు వేస్తారా?
వేస్తాను సార్.
అంటే ఇప్పుడు ఎగ్జామ్లోనే మన మేడం గారు ఒప్పుకోరు, కృతిక మేడం గారు ఒప్పుకోరు, సార్ ఎగ్జామ్స్ ఉన్నాయి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు అంటారు. తప్పనిసరిగా మా పెయింటింగ్ చేయాలి, నాకు ఐడియా ఉంది. మొత్తం ఇక్కడనే కాదు ప్రభుత్వ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఒక షెడ్యూల్ ప్రకారం రంగులు వేయాలి, మెయింటైన్ చేయాలి అనేది గతంలో పిఆర్ఆర్డి మంత్రిగా ఉన్నప్పుడు నేను ఒక టేబుల్ తీసుకొచ్చాను, మళ్ళీ అది వదిలేశారు. We'll restarted. తప్పనిసరిగా మన జూనియర్ కళాశాలని పెయింటింగ్ కూడా పెయింట్సే కాదు మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫస్ట్ పూర్తి చేసి తర్వాత పెయింట్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను.
Okay sir.
ఈ 3 నెలలు I will not touch, ఈ 3 నెలలు వదిలేస్తాను, ఎందుకంటే మీరు ప్రిపేర్ అవ్వాలి, ఎగ్జామ్స్ వస్తున్నాయి, మీ మైండ్ నేను డివేట్ చేయదలుచుకోలేదు. మీరు ఎప్పుడైతే హాలిడేస్కి వెళ్తారో ఇమీడియట్గా అడిషనల్ క్లాస్ రూమ్స్ పూర్తి చేసి పెయింటింగ్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. సో సెకండ్ ఇయర్స్కి అవకాశం రాదు, కానీ ఫస్ట్ ఇయర్స్ గ్యారంటీగా న్యూ జూనియర్ కాలేజ్ చూస్తారు. Thank you.
AP మంత్రి nara lokesh విద్యార్థులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. నిన్న విజయవాడలోని సింగ్నగర్లో ఉన్న ప్రభుత్వ జూనియర్ కాలేజీలో మధ్యాహ్న భోజనం పథకం ప్రారంభించిన మంత్రి విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించారు. స్థానిక విద్యార్థులు తమకు ఆకతాయిలతో ఇబ్బందిగా ఉందని సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని మంత్రిని కోరారు. దీంతో nara lokesh వెంటనే స్పందించి గంటల వ్యవధిలో అక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయనున్నారు. ఇప్పటికే 3 కెమెరాలు ఏర్పాటు అవ్వగా మిగతా 2 కెమెరాలు కూడా మధ్యాహ్నం కల్లా ఏర్పాటు కానున్నాయి. మంత్రి లోకేష్ వెంటనే స్పందించిన తీరు పట్ల విద్యార్థులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ముఖాముఖి సందర్భంగా ఓ విద్యార్థి మంత్రి నారా లోకేష్ను ముఖ్యమంత్రి అని సంబోధించగా తాను మంత్రిని, ముఖ్యమంత్రిని కాదన్నారు. నేను మంత్రిని స్వామి, నేను ముఖ్యమంత్రిని కాదు, నా ఉన్న ఉద్యోగం తీయించేలా ఉన్నావు అంటూ విద్యార్థితో లోకేష్ సరదాగా అన్నారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తెచ్చేందుకు శాయశక్తులా కృషి చేస్తామని లోకేష్ చెప్పారు. రాష్ట్రంలో విద్యా వ్యవస్థను రాజకీయాలకు దూరంగా ఉంచనున్నారు. రాష్ట్రంలో 477 ప్రభుత్వ కళాశాలల్లో 1.48 లక్షల మంది ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పథకంగా ప్రారంభించారు. ఇందుకోసం ఈ విద్యా సంవత్సరంలో 27.39 కోట్లు, వచ్చే ఏడాదికి 85.84 కోట్లు ఖర్చు చేయనున్నారు.